హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 458వ నామం మలయాచలవాసిని. ఇది 6 అక్షరాల నామం. ఈ నామంతో మనం అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం మలయాచలవాసిన్యే నమః అని చెప్పుకోవాలి. మలయ పర్వతమున మీద వసించున్నది అనేది దీనికి సంబంధించినటువంటి స్థూలార్థం. మలయ పర్వతం మీద ఉన్న తల్లి అని మనం ఎలా చెప్పుకున్నామో, వింధ్యాచలం అనే పదానికి మనం రెండు అర్థాలు చెప్పుకున్నాం. సహస్రారం స్థానమే వింధ్యాచలం అని. అట్లాగే మలయాచలం అనేదానికి కూడా ఇంకొక అర్థం ఉండాలి. ముందుగా అసలు భౌతిక అర్థం చెప్పుకుందాం. క్షేత్రస్వరూపంలో ఉన్నటువంటి తల్లికి ముందుగా మనం నమస్కారం చేసుకోవాలి. మలయాచలం అంటే మలయాళ దేశం. ఇప్పుడు మనం దాన్ని కేరళ అని చెప్పి పిలుచుకుంటున్నాం. అక్కడ ఉన్న పర్వత శ్రేణికి మలయాచల పర్వతాలని చెప్పి పేరు. అక్కడ ఉన్న తల్లిని భగవతి అంటారు. ఈ భగవతి కేరళలో ఏ ప్రాంతంకి వెళ్ళినా కూడా భగవతి అనే పిలుస్తారు. ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క పేరుంటుంది. కాంచీ మండలానికి వస్తే ఎక్కడ చూసినా అమ్మ కామాక్షితాయే, అక్కడ అమ్మ కామాక్షిగానే ఉంటుంది ఆ స్వరూపం. అలాగే ఈ మలయాళ క్షేత్రంకి వెళ్ళినప్పుడు అక్కడ ఈ మలయాచల పర్వత శ్రేణుల మధ్యలో ఉన్నటువంటి ఆ తల్లి మొత్తాన్ని కూడా భగవతి అని పేరుతో మనం పిలుచుకుంటూ ఉంటాం. మలయాచల పర్వత నివాస ప్రాంతాలలో 6 భగవతీ క్షేత్రాలు ఉన్నాయి. ఈ 6 పరశురామ క్షేత్రాలు. ఈ ఆరిట్లో ఇప్పుడున్న మన భౌగోళిక పరిస్థితుల్లో కొల్లూరు మూకాంబిక ammavaaru, ఇది కర్ణాటక ప్రదేశంలో ఉంది. మిగిలిన 5 కూడా మలయాళంలో ఉన్నాయి. మనం ఇప్పుడు దీన్ని ఇది కర్ణాటక, ఇది ఇది కేరళ, ఇది తమిళనాడు అని మనం చెప్పుకుంటున్నాం. అప్పట్లో అదంతా మొత్తం అంతా కూడా భరతవర్షే భరతఖండే. కాబట్టి ఆ ప్రాంతం మలయాచల ప్రాంతం అంతా కూడా ఒక విధానంగా తీసుకుంటే అందులో 6 పరశురామ క్షేత్రాల్లో ఉన్న తల్లి పేరు భగవతే, ఆవిడ మలయాచలవాసిని. ఇంకొక అర్థంలో మాలిని, హంసిని, మాతా నుంచి మలయాచలానికి మనం వరుసగా చెప్పుకుంటూ వచ్చాం. దీనికి ఒక సంబంధం ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్వాపర సంబంధం కూడా మనం తెలుసుకోవాలి. శ్వాస అక్షరాలు మనం చెప్పుకుంటున్నాం. ఈ 3 అక్షరాల్లోనే 50 అక్షరాలు ఉన్నాయి. అది పెద్ద రహస్యం.
అట్లాగే మాత అంటే ఓంకార రూపి. అసలు ఓంకారం అన్నది అన్ని అక్షరాలకి మూలమైనటువంటిది. ఓంకారంలో ఉన్నాయి మూడే అక్షరాలు, ఆ ఉ మా. ఈ ఆ ఊ మా కలిపి ఒక సంగమంగా చేస్తే అది ఓంకారం అయింది. ఆ అని పలికేటప్పుడు నోరు పూర్తిగా తెరుచుకుంటుంది, ఊ అన్నప్పుడు కూడా సగం మూసుకుంటుంది, అన్నప్పుడు పూర్తిగా మూసుకుంటుంది. పూర్తిగా తెరుచుకునటం సృష్టి, మధ్యలో ఉండటం స్థితి, మూసుకోవటం లయ. అంటే సృష్టి స్థితి లయలు కూడా ఓంకారంలో ఉన్నాయని మనం చెప్పుకోవాలి. ఓంకారం అన్నప్పుడు స్థూలంగా వినపడేది మకారంతో ఆగిపోతుంది ఓం. ఆ ఊ మాకారాలు స్థూలనాదాలు. ఆ తర్వాత సూక్ష్మనాదం మనకు అసలు వినపడదు. అనేది సూక్ష్మనాదం. ఓంకారం దేని నుంచి ప్రారంభించామో దానిలోకే తిరిగి చేరుతుంది. వినపడే స్థూలనాదాలు ఆ ఊ మా అకారాలు అయితే కనుక వినపడని సూక్ష్మనాదాలు 8 ఉంటాయి. ఆ ఊమాకారాలు సరిగ్గా మనకి భ్రూమధ్య స్థానంతో పూర్తవుతాయి. భ్రూమధ్యం దాటిన తర్వాత సహస్రారం వరకు కలుపుకుంటే ఆ సూక్ష్మనాదానికి తురీయమని ఒక ఉపనిషత్తు పేరు పెట్టింది. ఇవి మూడు అయితే సహస్రారం దాకా ఉంది. నాలుగవది ఆ ఊ మాకారాలు జాగృత్ స్వప్న సుషుప్తులని, బ్రహ్మ విష్ణు రుద్రులని సృష్టి స్థితి లయని మనకి చెప్తూ ఉంటాయి. మరి ఈ మూడింట్లో ఉంటూనే ఈ మూడింటిని దాటిందేదో అది తురీయంలో తెలుసుకోవాలి. మనం తురీయానికి చేరిపోతే అదే లయం, అదే మోక్షం. అదే తురియ స్థితిని పొందినవాడు సమాధి స్థితి పొందిన వాడితో సమానం అయిపోతాడు. ఆ తురీయం మకారానికి పైన ఉన్నది. అక్కడ సూక్ష్మ భూమికల కింద రోధిని, నాద, నాదాంత, ఉన్మణి అని మనోన్మణి నామం దగ్గరికి చాలా దగ్గరగా చెప్పుకుంటూ విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. అసలు తురీయం అనేది కేవలం త్రిగుణాతీతమైనటువంటి బ్రహ్మం. ఆ ఊమాకారాలు త్రిగుణంతో కూడినటువంటి బ్రహ్మం సగుణ బ్రహ్మం, తురీయం నిర్గుణ బ్రహ్మం. ఈ రెండూ కలిపి గ్రహించడమే ప్రణవతత్వం, ఓంకారతత్వం. మాలినిగా హంసినిగా మనలో నడయాడుతున్నటువంటి తల్లిని ఆజ్ఞాచక్రం వరకు తీసుకెళ్ళగలిగితే అక్కడొచ్చింది. ఆ తరువాత తురీయంలోకి ఆ మకారం లయించిపోవాలి. మకారం లయించిపోయిన తురీయ స్థితినే అచలం స్థాణుస్థితి అన్నారు. కనుక మకారం లయించిన స్థితినే లయ అచలం.
మకారం లయించే అచలమైనటువంటి తురీయ భూమిక అంటే సహస్రార స్థానం. మలయాచలవాసిని అంటే సహస్రారంలో ఉన్న తల్లి అని అర్థం. ఆ సహస్రారంలో ఉన్న తల్లికి నమస్కారం చెప్పుకుంటూ ఓం ఐం హ్రీం శ్రీం మలయాచలవాసిన్యే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.